అందంగా కనిపిస్తున్నావు. ఇది కలో నిజమో అర్థం కావడం లేదు.
కలే, ఇది కలే బాబుగారు. మరి ఆ జన్మ నుండి ఈ జన్మ వరకు అనుక్షణం మీకోసం తప్పిస్తూ విరహ వేదనతో ఈ కలయిక కోసమే తల్లడిల్లిపోతున్నాను.
My God Nagulamma, నువ్వేనేలా మాట్లాడుతుంది? ఆశ్చర్యంగా ఉంది. నీ మాటల్లో కవిత్వం పొంగుతుంది. ఎప్పుడు నేర్చుకున్నావు?
మీ సాహచర్యంలోనే.
నాగులమ్మ, ఇలా అర్ధరాత్రి పూట నువ్వెప్పుడు నన్ను కలవలేదే?
పున్నమి రేయి వెన్నెల చిలుకులలో ఆనందంగా విహరించడం నాకు మాత్రమే కాదు, మీకు ఇష్టమేగా. బహుశా మర్చిపోయారనుకుంటా.
అఫ్ కోర్స్, పౌర్ణమి అంటే మనలాంటి ప్రేమికులకి ఇష్టమే కదా.
బాబుగారు, అటు చూడండి, దాన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
నాకేం అనిపించట్లేదే.
బాగా ఆలోచించి చూడండి, మీకేం గుర్తు రావడం లేదా?
నాగులమ్మ, వింతగా ఉంది నువ్వు అడిగేది చూస్తుంటే. నాకేదో ఈ ప్రాంతం గతంలో పరిచయం ఉన్నట్లు, ఏవో సంఘటనలు మర్చిపోయినట్లు అడుగుతున్నావేంటి? నేను ఈ ఊరు చెన్నాలవుతుందో నీకు తెలీదా?
బాబుగారు, ఈ చల్లని వెన్నెల కిరణాలలో నా కోరికలు తీయని సుఖం కోసం పరుగులు తీస్తున్నాయి. మనుషుల ముందే తనువును మీకు అర్పించుకోవాలని నా హృదయం ప్రేమ జ్వాలతో దహించుకుపోతోంది. ఈ తాపాన్ని మీ కౌగిలిలో కరిగించరు. ఈ జ్వాలను మీ శుద్ధిమెత్తని ముద్దులతో ఆర్పివేయరు. మీలో నన్ను కలిసిపోనివ్వరు. బాబుగారు, మా మామ.
అమ్మా నాగులమ్మ, నాగులమ్మ, బారిడి పొద్దుకు పోరాది, ఇంకా నిద్రపోతున్నా పెట్టి. లెగు లెగు లెగు, తయారు తయారు.
ఏంటి ఉన్నట్టుండి నా మీద ఇంత ప్రేమ ఒలకబోస్తున్నా?
ఏం లేదు, మీ మామ రాత్రి కొత్త పావును పట్టుకొచ్చాడు. పక్కూర్లేమో అమ్మోరు జాతర. ఈ పావును తీసుకెళ్ళి అక్కడ ఆడించే వరకు కాసులు పంటే పంట. లెగు లెగు.
అదన్నమాట సంగతి. మీ స్వార్థం కోసం నన్ను ఉపయోగించుకుంటారు, కానీ నా ఇష్ట ఇష్టాల గురించి అస్సలు పట్టించుకోరు.
ఏటే నువ్వు చెప్పేది? సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వెవరితో తిరుగుతుంటే అది చూస్తూ ఊరుకోవాలా?
నీతో గొడవ పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. నా మనసేం బాగోలేదు, నేను ఆటకి రాను.
అవునే, నువ్వెందుకు వస్తావే? మేము ఒకటి అలగానే నువ్వు ఇటు పక్క ఆడుకో దారుకుందాం చూస్తున్నాం కావాలా? ఆ పప్పులేమో అలాగే వాడుకో. ఒరే అల్లుడు, ఆ తాళం పట్టారా? ఇది ఎక్కడికి వెళ్తుందో నేను చూస్తాను.
నాగులమ్మ, నా మాట విను.
ఏమిటి నీ మాట వినేది? వెళ్ళి నీ పని చూసుకో.
నీ కర్మ.
ఇక్కడే పడి సావు. సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వెవరితో తిరుగుతుంటే అది చూస్తూ ఊరుకోవాలా?
నీతో గొడవ పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. నా మనసేం బాగోలేదు, నేను ఆటకి రాను.
అవునే, నువ్వెందుకు వస్తావే? మేము ఒకటి అలగానే నువ్వు ఇటు పక్క ఆడుకో దారుకుందాం చూస్తున్నాం కావాలా? ఆ పప్పులేమో అలాగే వాడుకో. ఒరే అల్లుడు, ఆ తాళం పట్టారా? ఇది ఎక్కడికి వెళ్తుందో నేను చూస్తాను.
నాగులమ్మ, నా మాట విను.
ఏమిటి నీ మాట వినేది? వెళ్ళి నీ పని చూసుకో.
నీ కర్మ.
ఇక్కడే పడి సావు.
ఏయ్ లే,
మేం సాబ్ ఆప్ కౌన్ హై?
ఆఫీసర్ని
ఆఫీసర్? కౌన్ సా ఆఫీసర్? కైసా ఆఫీసర్? ఇతనా లంబా ఆఫీసర్?
లంబ గింబ అన్నావంటే పళ్ళు రాలిపోతాయి. రజనీ ఎస్టేట్ లో ఎవరెవరు ఎలా పనిచేస్తున్నారో ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చిన ఆఫీసర్ చైతన్యని.
అయితే ఏంటి మేడం, నాకు రాత్రి అంతా నిద్ర లేక నేను నిద్రపోతుంటే అనవసరంగా లేపారు. నాకు ఏడుపు వస్తుంది. ఇప్పుడు నేను ఏడవాలో నిద్రపోవాలో నాకేం అర్థం కావట్లేదు.
ఏ ముందా ఏడు పాపు, నీ పేరేంటో చెప్పు.
గోవిందా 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 గోవిందా.
పేరడిగితే గోవిందా కొడతావేంటయ్యా?
నా పేరు గోవిందా, అందుకే గోవింద కొడుతున్నాను మేడం.
నువ్వు గూర్ఖావా వాచ్మెన్ వా?
గూర్ఖానా వాచ్మెన్? గూర్ఖా watchman madam.
అదేంటి గూర్ఖా వాచ్మెన్?
మా నాన్న ద్రాపాలు, మా అమ్మ సీతాలు. మా నాన్న ఇక్కడికి వచ్చాక మా అమ్మకి నేను పుట్టాను. నేను పుట్టాక మా నాన్న వెళ్ళిపోయాడు. వాడిని తలుచుకుంటే మా అమ్మ ఏడుస్తూ కూర్చుంటుంది. దాన్ని చూసి నేను ఏడుస్తూ ఇక్కడ పడుకుంటాను. టోటల్ మా ఫ్యామిలీ ఏడు ఫ్యామిలీ మేడం. మేడం నా పేరు రాయదు మేడం, నా ఉద్యోగం ఊడిపోతుంది.
సరే సరే సరే, నీ పేరు రాయను, నీ ఉద్యోగం ఊడగొట్టను, కానీ పగలు మాత్రం నిద్రపోకూడదు.
పగలు నిద్రపోతాడు అది మీరెవరు మేడం?
నేను రజనీ బాబు గారి చెల్లెల్ని.
గుడ్ మార్నింగ్ మేడం, నమస్తే.
అదే సెంటు, అదే వాసన. అంటే చైతు అన్నమాట. Chaitu, Chaitu, my darling sister, ఎక్కడున్నావు? Where is my little darling Chaitanya?
అన్నయ్య అన్నయ్య, నా చెవి నొప్పి వస్తుంది ప్లీజ్ అన్నయ్య, వదిలే అన్నయ్య.
ఏయ్, how you little monkey? States నుంచి ఎప్పుడొచ్చావు? కనీసం మెసేజ్ కూడా ఇవ్వకుండా సడన్గా ఊడిపడ్డావేంటి?
నీకు థ్రిల్ ఇవ్వాలనే ఇలా వచ్చాను. నేను ఇండియా వచ్చి వారం రోజులైంది. నువ్వెలా ఉన్నావు అన్నయ్య?
I'm fine. ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి. నిన్ను చూస్తుంటే మా నమ్మని చూసినట్టే ఉంది చైతు.
పో అన్నయ్య, నువ్వు నాతో మాట్లాడుకో.
అరే, అంతలోనే కోపమా? నేనేం తప్పు చేశాను?
Don't touch me. నాలుగు రోజులు దూరంగా ఉంటే అన్నీ మర్చిపోవడమేనా?
What? Sorry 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 my dear. Come here come here come here.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మా అన్నయ్యవి.
నువ్వు నా ముద్దుల చెల్లెలివి.
అలారా దానికి.
Thank you. తీసుకోరా.
ఏయ్ నువ్వు పో.
ఏయ్,
కూర్చో. నీకేమైనా బుర్ర లూజ్ అయిందా?
మళ్ళీ ఏమిటమ్మా?
అన్నయ్య, మనమ్మ ఏది పెట్టినా ఎలా తినిపించేది? ఒకే గ్లాసులో పాలు తెచ్చి మన ఇద్దరికి తాగించేది. ఒకే కంచంలో అన్నం కలిపి మన ఇద్దరికి గోరుముద్దలు తినిపించేది. మర్చిపోయావా?
Okay, I'm sorry sorry sorry.
అవును, ఏంటి పగటిపూట నిద్రపోతున్నావు? పనిచేయట్లేదా?
అది హే, నా కాఫీ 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 కాఫీ.
అన్నయ్య చాలు, ఇంకా చాలు, నాకు కొంచెం,
ఏ నాకు కొంచెం ఏ నా
నన్ను కూడా తాగని.
ఆహా, ఎంత చక్కటి అనురాగం, ఎంతటి వాత్సల్యం. ఈ కాలంలో కూడా ఇలాంటి అన్నా చెల్లెలు ఉన్నారంటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది బాబు.
అవును రఘురామ్ గారు, నేనొకటి, నా చెల్లెలు ఒకటి కాదు. మా ఇద్దరి ప్రాణాలు ఒక్కటి.
ఆ
చైతు నా చెల్లెలే కాదు, she my mother, నా కన్న తల్లి.
ఏయ్ నాగు, నాగు ఏంట్రా నాగులమ్మ, ఏమిటి ఆనందం?
ఇది ఆనందం కాదు బాబు గారు, నేను మాట తప్పాను. మీ కళ్ళ ముందే ఉంటానని చెప్పి ఈ రెండు రోజుల నుంచి మీకు కనిపించకుండా మీ గుండె కోత కారణమయ్యాను.
ఏమిటి రెండు రోజులుగా కలవలేదా?
అవును బాబు గారు, నేను మిమ్మల్ని కలవకూడదని మా అయ్యా మామ ఇద్దరు చేరి నన్ను ఇంట్లో పెట్టి తాళం వేశారు.
వాట్, తాళం వేశారా? ఏమిటి నాగులమ్మ, పిచ్చి నీకు పట్టిందా లేక నాకు పట్టిస్తున్నావా? నువ్వు పౌర్ణమి రోజున ఏం చేసావో మర్చిపోయావా? నీకోసం అనుక్షణం తప్పిస్తున్నానని, నీ కలయిక కోసమే తలడిల్లిపోతున్నానని, నీ శృంగారంతో నన్ను మైమర్పించి నువ్వు.
బాబు గారు, ఏంటి మీరు చెప్తున్నది? నేను నేను మిమ్మల్ని కలిశానా?
అవును అవును, నువ్వు నన్ను కలిశావు.
లేదు బాబు గారు, లేదు, అబద్ధం.
అబద్ధం చెప్తున్నావు నాగు, నువ్వు నన్ను కలిశావు.
నేను మిమ్మల్ని కలవలేదు, నేను మిమ్మల్ని కలవలేదు బాబు గారు, నా మాట నమ్మండి.
ఆ కొండలకు తీసుకెళ్ళలేదు నాకు. ఎందుకు నన్ను పిచ్చివాడిని చేస్తున్నావు? ఎందుకు నన్ను మోసం చేస్తున్నావు?
అయ్యో, నేను మిమ్మల్ని కలవలేదు బాబు గారు, మిమ్మల్ని ఎలా నమ్మించేది?
ఆ కొండలకు తీసుకెళ్ళలేదు, నువ్వు నాతో పాట పాడలేదు. నాకు నిజం చెప్పు, తీసుకెళ్ళావు తీసుకెళ్ళావు తీసుకెళ్ళావు.
నా మాట నమ్మండి, నా మాట నమ్మండి
లోక్ చూడు, బాగా ఆరాయించి చూడు. పూర్ణిమ రోజు నీ స్థలాన్ని చూపించి నీకేమైనా గుర్తొస్తుందని నన్ను అడగలేదు?
బాబు గారు. మీరేమైనా అనుకోండి, నేను ఇంతకు ముందు ఎప్పుడూ ఈ స్థలానికి రాలేదు, రాలేదు, రాలేదు,
నాగులమ్మ, అబద్ధం చెప్తున్నావు. నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు తీసుకొచ్చావు తీసుకొచ్చావు.
లేదు, లేదు, లేదు.
నాగులమ్మ, ఎందుకు ఇలా అబద్ధం ఆడుతున్నావు?
బాబు గారు, ఏమిటి విషమ పరీక్ష? అసలు నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు.
మనం ఇక్కడికి రాలేదు.
అయ్యో, నన్నెందుకు నమ్మడం లేదు? నేను రోజు పూజ చేసే నాగదేవత మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఇక్కడికి రాలేదు బాబు గారు, రాలేదు, రాలేదు.
It's okay Nagulamma, నువ్వేం బాధపడకు. మన ప్రేమ చుట్టూ ఏదో విషవలయం తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. నువ్వేం బాధపడకు.
నన్ను నమ్మండి బాబు గారు, సత్య ప్రమాణకంగా నేనెప్పుడూ ఇక్కడికి రాలేదు బాబు గారు, రాలేదు.
It's okay ఓకే, నేనున్నాగా, నేను చూసుకుంటాను. నువ్వేం బాధపడకు, ఓకే?
ఇక మీదట నాగులమ్మలా అలంకరించుకుని వీరిని కలవాలన్నమాట.
మేనేజర్ గారు, మేనేజర్ గారు, అన్నయ్యేడి కనిపించట్లేదు.
పిలిచారా మేడం? అది మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు మేడం.
ఏం దాచనవసరం లేదు, చెప్పండి.
ఏం చెప్పనమ్మా, ఈ మధ్య బాబుగారు ఎస్టేట్ పనుల మీద ధ్యాస చూపించట్లేదు.
మరేం చేస్తున్నారు?
నాగులమ్మ అనే అమ్మాయితో తిరుగుతున్నారమ్మా.
అసలు అమ్మాయి ఎవరు?
పాములను ఆడించుకునేవాడు కూతురమ్మా.
వాట్, పాములోళ్ళ జాతిదా?
ఏయ్, ఎవరు నువ్వు?
నా పేరు నాగులమ్మ.
ఏం చేస్తుంటావు?
పనున్నప్పుడు ఎస్టేట్ బంగ్లాలో పనిచేస్తుంటాను. పాములు నాడించడం మా వృత్తి. అవును, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు? ఇంతకీ మీరెవరో?
ఎస్టేట్ ఓనర్ రజనీతో ప్రేమాయణం సాగిస్తున్నావే, ఆయనకి సొంతమైన దాన్ని. ఆయన వేరు నేను వేరు కాదు, ఒకే ప్రాణం.
అంటే రజనీబాబు గారు నన్ను మోసం చేశారు.
నీకెంత ధైర్యం ఉంటే రజనీని వల్లో వేసుకుంటావు? అసలు అతనెవరో, అతని పూర్వీకం ఏమిటో నీకు తెలుసా? యాభై కోట్లకి ఆస్తిపరుడు. పాములు లాడించుకుని అడుక్కు తినే నీకు కోటీశ్వరుడు కావాల్సి వచ్చాడా?
అమ్మా, మీరు తొందరపడుతున్నారు.
ఏంటి, నేను తొందరపడుతున్నానా? తొందరపడేది నువ్వు. నీ అంద చందాల్ని ఎరగా వేసి అతను
చాలే ఆపండి. నేను పేదదాన్నే కావచ్చు, కులం తక్కువ దాన్నే కావచ్చు, జాతికి తక్కువ దాన్నే కావచ్చు, కానీ మానానికి గుణానికి మీలాంటి ధనవంతుల కంటే పరువుగా బతికేవాళ్ళమమ్మా. మా ప్రేమ గురించి నన్ను అడగడం కన్నా బాబు గారిని అడిగితే మీకు బాగా అర్థం అవుతుంది.
వదినా, నువ్వు ఊహించుకుంటున్నట్టు రజనీకి నాకు ఎటువంటి అపార్థ సంబంధం లేదు. రజనీ నా అన్నయ్య. నా పేరు చైతన్య. నాకు మీ ప్రేమ గురించి అంతా తెలుసు. జస్ట్ నిన్ను టెస్ట్ చేద్దామని ఇలా మాట్లాడాను. దయచేసి నన్ను క్షమించు వదినా. పువ్వులాంటి నీ మనసుని కత్తిలాంటి మాటలతో బాధ పెట్టాను. నీ మనసేమిటో నాకు ఇప్పుడు అర్థమైంది.
అమ్మగారు,
Stop it. What bloody అమ్మగారు? కాబోయే ఆడపడుచుని అమ్మగారు అంటే లోకం నవ్విపోదు. చనువుగా ఏ చేతు అని మా అన్నయ్య పిలిచినట్లే నువ్వు కూడా పిలవాలి.
బాబుగారు.
వచ్చేసావా నాగులమ్మ?
అదేమిటి బాబుగారు, మిమ్మల్ని చూడకుండా నేను మాత్రం ఉండగలనా?
మనిద్దరం ఉండలేమని నాకు తెలుసు నాగులమ్మ, కానీ
కానీ చెప్పండి బాబుగారు.
నిన్న నా సుటిపొటి మాటలతో నీ మనసుని చాలా బాధ పెట్టాను. నా మీద కోపంగా లేదా నాగులమ్మ?
అంత మాట అనకండి బాబుగారు. మనసు పడ్డ మగవాడు మట్టిగడ్డ విసిరినా అది మల్లె పువ్వుతో సమానం. మనది ఈనాటి అనుబంధమా, జన్మ జన్మల అనుబంధం.
నాగులమ్మ, ఈ మధ్య ఎందుకు నాకు అర్థం కావడం లేదు. నీలోనూ నీ రూపంలోనూ ఊహించలేని ఏదో ఆకర్షణ శక్తి ఉంది. ఆ ఆకర్షణ శక్తి నన్ను పిచ్చివాణి చేస్తుందంటే నమ్ము.
ఎందుకు?
ఈ మధ్య నాకంతా అయోమయంగా ఉంది.
ఎందుకని
నీ విషయంలోనే, నీ ప్రవర్తనలోనే.
అంటే?
అదే గత పౌర్ణమి రోజున నువ్వు నన్ను కలిసావా లేదా?
కలిశాను. ఆ శుభదినాన్ని ఎలా మర్చిపోగలను? ఆ సుఖమైన అనుభూతిని ఎన్ని జన్మలైనా మర్చిపోలేను. నా ఆశలకు, నా జయానికి తొలి వెలుగునిచ్చిన ఆ పౌర్ణమి రోజుని ఎలా మర్చిపోతాననుకున్నారు?
సరే.
ఏయ్ నాగులమ్మ, ఇప్పటిదాకా రజనీగారితో కులికి ఏమీ ఎరగనట్టు వచ్చి పడుకున్నావా?
తాగేసి వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు. అసలు పొద్దు నుంచి నేను గడపే దాటలేదు. అసలు నువ్వెవరిని చూసి నన్ను అనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. మీరందరూ ఎందుకు నన్ను ఇలా వేధించుకు తింటున్నారు? ఒక పక్క రజనీ బాబు నేను కలవకపోయినా కలిశానని అపార్థం చేసుకుంటున్నారు. ఆ బాధే భరించలేకపోతుంటే నువ్వు కూడా వచ్చి అదే కూతకూస్తున్నావు.
నా కళ్ళారా చూశాను, నువ్వు అబద్ధం చెప్పొద్దు.
నీతో అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకు లేదు. దేవుడా, ఏంటిది ఏంటిది? ఎందుకు నన్ను ఇలా శోధిస్తున్నావు? నేను నీకు చేసిన పూజలు ఏమైనా లోపం చేశానా? ప్రేమించడం తప్ప. రజనీ బాబు గారు కూడా మా మామలాగానే మాట్లాడుతున్నారు. నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు, నాకు అర్థం కావడం లేదు.
ఏమిటిది? నాకంత విచిత్రంగాను అగమ్యగోచరంగాను అనిపిస్తుంది. పౌర్ణమి రోజున నాగులమ్మ ప్రవర్తన నేను మర్చిపోలేకపోతున్నాను. మర్నాడు నాగులమ్మ పౌర్ణమి రోజున కలవలేదని వాదించింది. నిన్న కలిసి అవును ఆ రోజు కలిశానని ఒప్పుకుంది. అసలేంటిది? నాగులమ్మ డబుల్ గేమ్ ఆడుతుందా, లేక నా మతి పరిభ్రమిస్తోందా?
డ్రైవర్, కారు కాస్త ముందుకెళ్ళాక ఆపు. అక్కడ ఎవరైనా అడ్రస్ అడుగుదాం. ఇక్కడ ఆపు. ఇప్పుడు నేనే తప్పు చేశానని అనుకుంటారండి?
నోర్మై, నేనెవర్ని నేనెవర్ని?
ప్రొడక్షన్ మేనేజర్,
ఆ నువ్వెవరివి నువ్వెవరివి?
మీ అసిస్టెంట్ ని.
ఆ మేనేజర్ని నేను కారాపమని చెప్పాలి. నువ్వెందుకు కారాపమని చెప్పావు? నువ్వెందుకు కారాపమని చెప్పావు?
గట్టిగా అరవకండి, గొంతు పోతుంది. ఇప్పుడు ఎందుకు కొట్టారు?
ఎక్కువగా మాట్లాడినందుకు.
నమస్కారం సార్. ఇక్కడ పాములు ఆడించే ఈశ్వరయ్య వీరన్న ఎక్కడ ఉంటారండి? ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు నా అసిస్టెంట్వి, నేను నీ మేనేజర్ని. ఏమన్నా అడగాలంటే నేను అడగాలి.
అడగండి.
బ్రదర్, అమ్మని
మీ అమ్మకి నేను పుట్టానా?
మీకు ఎవరితో ఎలా మాట్లాడో బొత్తిగా తెలియదు. ఆ సోదరా,
మీ బాబుకి నేను పుట్టానా?
నోరు మూసేయండి, నోట్లో ఈగలు పోతాయి.
ఓరి మీద దుంపలు దగ్గ దీనికి ఓదలాడుకోవాలా? ఈశ్వర ఇంటికి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలి, వీరన్న కలుసుకోవాలంటే జమరగుట్ట అటు వెళ్ళాలి.
జంపర్ గుట్టుకెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి? ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు నా అసిస్టెంట్, నేను నీ మేనేజర్ని.
పిచ్చినాయాళ్ళు.
ఏమన్నా అడగాలంటే నేను అడగాలి. ఓకే, ఎటువైపు వెళ్ళాలి?
కారు ఇక్కడుంది.
మాకు తెలుసు, మార్నింగ్ వాక్ అలవాటు వచ్చేసింది.
ఆ
Come on, follow me.
నీకు బుర్ర పోయింది.
ఒరే ఒరే ఒరే, ఇక్కడ కారాపు.
మీరన్నా ఇప్పుడు ఎందుకు కొట్టారు?
నువ్వు నా అసిస్టెంట్వి, నేను నీ మేనేజర్ని. వీరన్న ఇతరో కాదో తేల్చాల్సింది నేను. వీరన్న,
ఏం లేదండి, మాకు షూటింగ్ లో కొంచెం పాములు కావాలి. ఇప్పుడు ఎందుకు కొట్టారండి?
అది నేను అడగాలి. మాకు కొన్ని పాములు కొన్ని కప్పలు కావాలి.
కప్పలు ఇప్పుడు కాదండి, నెక్స్ట్ షెడ్యూల్లో.
మాకు తెలుసు, సేఫ్టీ సేఫ్టీ.
ఓకే,
ఒరే వీరన్న, వీరన్న గారు, మేము మంచి శ్రీమతి ఇస్తున్నాం పాములు పెట్టి. మాకు పాములు కావాలి.
ఎన్ని కావాలో చెప్పాలిగా. ఐదు పాములు కావాలి.
ఐదు పాములు కావాలి.
ఎప్పుడు
ఇవాళ కావాలి.
ఇవాళే కావాలి.
ఎంత ఇస్తారు?
ఎంత కావాలి?
ఎంత కావాలి?
పదివేలు.
అమ్మో పదివేల.
ఆ రియాక్షన్ నేను ఇవ్వాలి. అమ్మో పదివేల? Okay, no problem.
డబ్బులు ఇస్తే పాములు తెస్తాడో తేడో.
నమ్మకం నమ్మకం కావాలి.
తీసుకోండి. బుర్ర తక్కువ, బుర్ర లేదు.
మీరిక్కడే ఉండండి, నేను తీసుకొస్తాను.
మంచి ట్రైనింగ్ అయిన స్నేక్స్ కావాలి.
వీరన్న, ఇదేరా మంచి సమయం. ఎలాగైనా మీ మావను షూటింగ్ పంపే ఏర్పాట్లు చేయి. నాగులమ్మ ఒంటరిగా చిక్కుతుంది. ఈలోగా నీ దారిలోకి తెచ్చుకోవచ్చు, నీ ఆశ తీర్చుకోవచ్చు. మావయ్,
వస్తున్నా వస్తున్నా. ఉరి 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 ఉరి, ఏట్రా రక్తం? మళ్ళీ ఎవరితో నేను గొడవ పడ్డా ఎట్లా పొరటాడా?
గొడవలు గొడవలు ఏం లేవు కానీ జంబర్ కూడా దగ్గర బండరాయి వేసుకుంది.
ఎంత రక్తం పోయిందో.
దీని సంగతి నేను చూసుకుంటాను కానీ మావా, ఇదిగో డబ్బు.
ఎక్కడిది డబ్బు?
మా.